Jayaprakash గారు, సో ఇప్పుడు రీసెంట్గా గవర్నమెంట్ నుంచి ట్రిపుల్ ఆర్ కానీ లేకపోతే మెట్రోస్ కానీ లాంచింగ్ గురించి అనౌన్స్ చేశారు. ఇది అనౌన్స్ చేసిన తర్వాత స్టార్ట్ అయింది ఇన్వెస్టర్స్కి ఎక్కడ మేము ఇన్వెస్ట్ చేస్తే కనుక ప్రాఫిట్ ఉంటుంది అని.
ఆబ్వియస్లీ అదొక మంచి డౌటే అండి. అది యాక్చువల్‌గా.
పెద్ద ప్రశ్న, మంచి డౌట్ కాదు ప్రతి ఒక్కరికి.
ఆ! మీ ఒక డౌటు మీ నుంచి ఒక మంచి ప్రశ్ననే చెప్పాలి. యాక్చువల్‌గా ఏందంటే ఇప్పుడు మార్కెట్‌కొచ్చేసరికి ఏమైతుందంటే ఇప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్‌గా ఏదైతే స్తబ్దుగా ఉన్న మార్కెట్ ప్రజలకి ఒక క్వెషన్ మార్క్‌గా మారిందనే చెప్పాలి.
హ్మ్. ఇప్పుడు కూడా అలానే ఉంది అని అంటున్నారు కదా.
ఎ ఎగ్జాక్ట్‌లీ అండి. కాకపోతే లాస్ట్ త్రీ మంత్స్ నుంచి నేను అబ్జర్వ్ చేసిన మార్కెట్ గ్రౌండ్ రియాలిటీ నేను చెప్తున్నానండి.
హ్మ్.
పబ్లిక్ సెల్ఫ్ మేడ్ బిజినెస్‌కొచ్చారు.
అంటే ఎలాగంటారు?
అంటే ఎలాగంటారంటే ఇప్పుడు నాకు ఆహ్, నా దగ్గర డబ్బుందండి.
హ్మ్.
నా దగ్గర డబ్బుని నేను షేర్స్‌లో పెట్టను. ఇంట్రెస్ట్‌కి ఎవరికి ఇవ్వను.
రిస్క్.
రిస్క్. అలాంటప్పుడు ఇంకెక్కడ థర్డ్ ప్లేస్ ఏముంది?
ఇల్లు, ల్యాండ్ అయితే కనుక Best option, Safest.
Land. Land is only the safest place. అంటే నాకేందంటే రియల్‌గా కనిపించేది ల్యాండ్ మాత్రమే. దానికి సంబంధించి ఒక, ఒక నా దగ్గర ఒక డాక్యుమెంట్ ఉంటుంది. ఒక సేఫ్టీ ఉంటుంది. ప్లస్ నేను రియల్ ఎస్టేట్ మీద ఇన్వెస్ట్ చేసినప్పుడు ఏమైతుందంటే నాకు అప్రిషియేషన్ డే బై డే అనేది హండ్రెడ్ పర్సెంట్ అది పది రూపాయలు కావచ్చు, వంద రూపాయలు కావచ్చు, వెయ్యి రూపాయలు కావచ్చు. అప్రిషియేషన్ అనేది ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ రూపంలో పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతూ వస్తుంది. అవును,
సో అప్పుడు నేను సేఫ్టీ చూసుకుంటానా లేదా ఊరికనే ఏదో షేర్స్‌లో పెట్టేద్దాము, గోల్డ్ కొనేద్దాము అట్లా ఇట్లా అని హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీ ఆలోచిస్తాను.
సేఫ్టీయే చూసుకో.
అట్లా ఎవరైతే రెగ్యులర్ బయ్యర్స్ ఉన్నారో మార్కెట్లో వాళ్ళు ఇప్పుడు రియలైజ్ అయ్యి చూడండి, ఇప్పుడు ఒక హైడ్రా తీసుకోండి, ఈ మధ్య ఎక్కువ చర్చ జరుగుతున్న హైడ్రా తీసుకోండి, ఇవన్నీ కామనే.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారండి. హైడ్రా అనేది ఒక రకంగా మంచిదే అని చెప్పాలి, దానివల్ల నష్టం ఏం లేదు కానివ్వండి.
హ్మ్.
దీనివల్ల ఒక జనాలకి ఒక ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది పబ్లిక్ ఏంటంటే ఓకే, సో మనం ఇప్పుడు కొనుక్కునేటప్పుడు ఇంకొద్దిగా ఆలోచించి తీసుకోవాలి అనేది వాళ్ళకి ఒక పాయింట్ ఆఫ్ థింకింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
సో దీనివల్ల ఏమవుతుంది, ఇంకొద్దిగా ఎడ్యుకేట్ అయ్యి రైట్ ప్లేస్లో ఇన్వెస్ట్ చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు దాకా కొద్దిగా బ్లైండ్గా పోయినా ఇప్పుడు అనేది ఇప్పుడు కంపల్సరీగా ఈ చెరువులు ఎక్కడున్నాయి, ఎఫ్టిఎల్ జోన్స్ ఎక్కడున్నాయి ఉన్నాయి.
హైదరాబాద్ మొత్తం అవే కదా.
కాకపోతే ఈ జోన్కి ఒక లిమిట్ అనేది ఉంటుంది కదా. ఇప్పుడు hundred meters buffer zone, hundred meters దాకా దాటిన తర్వాత మనకి ఫ్రీ జోనే ఉంటుంది.
హ్మ్.
ఈ హండ్రెడ్ మీటర్స్ బఫర్ జోన్ చూసుకొని ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటారు, అంతే కదండి.
ఎగ్జాక్ట్లీ. అవును.
ఇంతకుముందు జరిగిన తప్పు ఇప్పుడు మళ్ళీ రిపీట్ చేయరు.
అవును.
ఇంతకుముందు ఏంటంటే ఓకే, ఇప్పుడు ఒక ల్యాండ్ లార్డ్ ఉంటాడండి. ఒక ల్యాండ్ లార్డ్ దగ్గర ఒక నైన్టీన్ ఫిఫ్టీ త్రీ నుంచి ఒక రికార్డు ఉంటుంది.
హ్మ్.
ఆ నైన్టీన్ ఫిఫ్టీ త్రీ నుంచి రికార్డు ఉన్నప్పుడు అది చెరువులో ఉందా లేదు చెరువు బయట ఉందా అనేది మళ్ళీ పాత రికార్డ్స్కి వెళ్ళాలి, లేదంటే ఇప్పుడు గూగుల్ మ్యాప్స్లో మళ్ళీ వెనక్కి ఆ ఇయర్ ఆఫ్ ఫోటోగ్రఫీ మన దగ్గర ఉంటే కానీ మనకు తెలియదు.
హ్మ్.
సో ఇలా ఇప్పుడు ఒక ఇన్వెస్టర్ ఏం చేస్తాడు, అరే మనకు తక్కువ బడ్జెట్లో వస్తుంది కదా అని తొందరగా పడి ఇన్వెస్ట్ చేయొచ్చు. కొంతమంది నాలెడ్జ్ మీద అన్నీ వెతికి చూసి పరిశీలించి డాక్యుమెంటేషన్ కాడ నుంచి దీని ముందు పుట్టుపూర్వోత్తరాలు ఏమున్నాయి, ఇక్కడ ఏమున్నది, చెరువు ఉన్నదా, ఇంకోటి ఉన్నదా, ఇలాంటివన్నీ ఆలోచించి ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కొద్దిగా లేట్గా ఇన్వెస్ట్ చేసినా మంచి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. సో దీనివల్ల మనకి వచ్చే నష్టమేం లేదు కానివ్వండి, కాకపోతే ఒక ట్రాన్సాక్షన్స్ అనేది ఆగిందనే చెప్పాలి. మీన్ వైల్ అంటే ఇప్పుడు మనకి లాస్ట్ ఇయర్ వచ్చేసి మీకు ఎలక్షన్ ఇయర్. ఎలక్షన్ ఇయర్లో నార్మల్గా ఒక సిక్స్ మంత్స్ ఎప్పుడు మార్కెట్ స్తబ్దుగానే ఉంటుంది. దాని తర్వాత ఇమ్మీడియట్గా వచ్చింది హైడ్రా, దానివల్ల ఇంకొక ఆరు నెలలు కంటిన్యూషన్ అయింది.
అయితే మరి ఇలాంటి టైంలో కొనొచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ కొనాలనే చెప్తాను నేను.
ఓకే.
ఎందుకు అని కూడా మీరు అడగొచ్చు. ఇక్కడ ఎప్పుడైతే మనకు మార్కెట్లో ఒక డౌన్ఫాల్ అనే ఒక పాయింట్ వచ్చిందో ఆటోమేటిక్గా ఒక రియాల్టర్ అనేవాడు వాళ్ళకి కొన్ని బేసిక్స్ ఉంటాయండి. అంటే కొన్ని కట్ ఆఫ్స్ ఉంటాయి, రాక్ బాటమ్ ప్రైస్ అనేది ఒకటి ఉంటుంది, వాళ్ళకి బ్రేక్ ఈవెన్ ప్రైస్ అనేది ఒకటి ఉంటుంది. సో ఇలాంటి బ్రేక్ ఈవెన్స్, రాక్ బాటమ్ ప్రైజెస్ని మనం క్యాష్ చేసుకోవచ్చు బీయింగ్ ఏ బయ్యర్.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇది రైట్ టైం ఎందుకు అంటున్నానంటే హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గర ఉన్న డబ్బులతో ఒక రియాల్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు నెగోషియేషన్ చేయగలరు. ఎందుకు అంటే ఇంత మార్కెట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ మీరు కాకపోతే ఇంకొకరు కొంటారండి. అతనికి ఫ్లో ఉంటుంది.
అవును.
ఒక రియాల్టర్కి ఎప్పుడు మార్కెట్లో ఫ్లో అనేది ఉంటుంది. ఫ్లో లేనిది ఎప్పుడు మార్కెట్ డల్గా ఉంది అన్నట్టు.
అవును.
ఇలాంటప్పుడు బయ్యర్ చాయిస్ అనేది చెప్పాలి.
అంటే ఇక్కడ ఒకటి చెప్పండి, మీరు ఎవరిని దృష్టిలో పెట్టుకొని కొనొచ్చు అని చెప్తున్నారు? ఎక్కువగా ఇల్లులు చూసి కొనుక్కోవాలి ప్లాట్స్ ఒక ఇన్వెస్ట్మెంట్ అని అంటే కనుక middle class, lower middle class వాళ్ళే తొందరగా అట్రాక్ట్ అవుతారు దీనికి. మరి ఇలాంటి టైంలో వాళ్ళ టార్గెట్ పెట్టుకోవచ్చా ఇక్కడ కొనుక్కోవాలి అని?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ నేను వాళ్ళ గురించి మాట్లాడుతున్నానండి.
మాడుతున్నారు కదా, ఎందుకంటే డబ్బులున్న వాళ్ళకి ఎక్కడ కొన్నా ఎప్పుడు కొన్నా ఒకటే.
కామన్ <laughs> సో వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ అనేది చాయిస్ ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు బీయింగ్ ఏ ఒక ఒక లక్షాధికారి కానివ్వండి, ఒక కోటీశ్వరుడు కానివ్వండి, వాళ్ళ బిజినెస్ పరంగా వాళ్ళకి చాయిసెస్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు కామన్ మ్యాన్కి ఉండేది ఒకటే ఒకటి, ఒక డ్రీమ్ అనుకోండి, హౌస్ డ్రీమ్.
ఎగ్జాక్ట్లీ, లైఫ్ లో వన్స్ అంతే.
దానికి ఎప్పుడు ఇప్పుడు మనకి ఒక డిస్కౌంట్ అనేది ఒక పీరియడ్ నడుస్తుంటుంది, ఒక దివాళీ డిస్కౌంట్, దసరా డిస్కౌంట్, అది ఈ పీరియడ్ అనే చెప్పుకోవాలి.
సో ఇది ఒక స్పెషల్ డిస్కౌంట్ పీరియడ్ అనుకోవచ్చు. రైట్. ఓకే.
ఇప్పుడు వాళ్ళకి డిస్కౌంట్ పీరియడ్ ఇది. ఇప్పుడు ఏమవుతుందంటే డెఫినెట్గా రియాల్టర్ అనేవాళ్ళు కొద్దిగా ఒక అడుగు కిందకి తగ్గి, వాళ్ళు కూడా సర్వైవల్ కావాలి కాబట్టి, వాళ్ళు చాలా పెట్టుబడులు పెట్టుంటారు కాబట్టి, అంటే ఇక్కడ కూడా వాళ్ళ టాస్క్ కూడా పెద్దదే అని చెప్పాలండి. అంటే వాళ్ళు కోట్లలో ఇన్వెస్ట్ చేసి చాలా అంటే కొన్ని దగ్గర దగ్గర ఒక నాలుగైదు ఫేజులు దాటితే కానీ ఒక లే లేఅవుట్ రాదండి.
అవును.
అంటే ఒక స్టార్టింగ్ ల్యాండ్ కాడ నుంచి మనం లేఅవుట్ చేసేదానికి ఒక ఫోర్ ఫైవ్ స్టేజెస్ ఉంటాయి. ఈ స్టేజెస్ దాటి ఇక్కడికి రావడం అనేది ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి.
ఓకే.
సో మళ్ళీ నేను తీసుకున్న ల్యాండ్ని మెప్పించాలి కూడా, అంటే కొనేవాళ్ళు మెప్పించాలి.
అవును.
అంటే దానికి కనెక్టివిటీ ఉండాలి, వాటర్ సోర్స్ ఉండాలి, సాయిల్ బాగుండాలి. ఇవన్నీ కూడా hundred percent noted points. So ఇవన్నీ చూసుకున్న తర్వాత మళ్ళీ ల్యాండ్ నచ్చాలి. ల్యాండ్ నచ్చిన తర్వాత మన దగ్గర బడ్జెట్ ఉండాలి. ఇవన్నీ మ్యాచ్ అయితేనే ఒక సేల్ అనేది అవుతుంది.
అవును.
సో అలాంటప్పుడు మార్కెట్లో ఎప్పుడైతే ఈ డిస్కౌంట్ పీరియడ్ అంటే మనకి దసరా దివాళీ డిస్కౌంట్లు ఎలాగో ఈ డౌన్ఫాల్ అనేది వాళ్ళకి డిస్కౌంట్ పీరియడ్గానే పరిగణించి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఒక కామన్ మ్యాన్కి దగ్గరగానే ఉంటుంది ఈ ప్రైజింగ్స్.
ఓకే.
సో వాళ్ళు అట్లీస్ట్ నెగోషియేట్ చేసి వాళ్ళకి కావాల్సిన what ever the ప్రైస్ని దగ్గర దగ్గరగా అందుబాటులో తెచ్చుకోవచ్చు. సో ఇది రైట్ టైం అనే చెప్పాలండి.
అయితే ఇప్పుడు ట్రిపుల్ ఆరా లేకపోతే కనుక మెట్రోవా, ఎక్కడ తీసుకోవాలి అనేది మీరు కన్క్లూడ్ చేస్తే?
ఇప్పుడు మీరు మీరు అడిగిన మంచి పాయింట్ అడిగారండి. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ కావచ్చు, మెట్రో కావచ్చు, హైదరాబాద్లో త్రీ సిక్స్టీ డిగ్రీస్ కావచ్చు. ఇప్పుడు ఆల్రెడీ మీకు ఇంతకుముందు ఓఆర్ఆర్ గురించి చెప్పాను. ఓఆర్ఆర్ ఒక ట్రేడ్ మార్క్, ఒక ఒక మార్క్ని ఏర్పరిచింది. అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎక్కడైనా కొనొచ్చు అనే దానికి ఓఆర్ఆర్ ఒక లైక్ ఒక పాయింట్ అయితే, ఇప్పుడు triple R next level of point.
Okay.
ఎందుకు త్రిబుల్ ఆర్ అంటున్నానంటే, ఇప్పుడు త్రిబుల్ ఆర్లో మీరు ఇంతకుముందు గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ గురించి అనౌన్స్మెంట్స్ గురించి చెప్పారు. దాంట్లో త్రిబుల్ ఆర్ అనేది మేజర్ రోల్. అంటే ఇప్పుడు త్రిబుల్ ఆర్ వల్ల ఏమవుతుందంటే మనకి హైదరాబాద్ సిటీ పాయింట్స్ అంటే సిటీ ఎండ్స్ అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి, అక్కడ నుంచి సిటీ అనేది స్టార్ట్ అవుతుంది మనకి.
ఓకే.
ఇది త్రిబుల్ ఆర్ అనేది ఇప్పుడు మనకి ఒక కేటగిరైజ్ చేసి చెప్తుంది. ఎలా అంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో వన్స్ త్రిబుల్ ఆర్ అనేది స్టార్ట్ అయిందంటే ఇప్పుడు మనకి ఓఆర్ఆర్ నైన్టీన్ ఎగ్జిట్స్ అండి, పంతొమ్మిది ఎగ్జిట్స్. పంతొమ్మిది ఎగ్జిట్స్ అంటే పంతొమ్మిది జంక్షన్స్ ఏర్పడ్డాయి.
ఓ
ఆ జంక్షన్స్ నియర్ బై రేడియస్లో రేట్స్ ఎంత బాగా పెరిగాయండి. సో ఇలాగా ఈ nineteen exits maybe thirty thirty eight or forty exits కావచ్చు రేపు ఫ్యూచర్లో త్రిబుల్ ఆర్ ద్వారా.
ఓకే.
సో అంటే ఒక ఫార్టీ న్యూ ప్లేసెస్ బిజినెస్ సెంటర్లు అవబోతున్నాయి.
ఓ
అంటే ఆబ్వియస్లీ అక్కడ ఇన్వెస్ట్మెంట్ మనకి చేసుకోవడం మైనస్ అవుతుందంటారా minus అవుతుందంటారా ప్లస్ అవుతుందంటారా?
బెస్ట్ చాయిస్ అవుతుంది. Yes yes of course plus అవుతుంది.
Hundred percent plus అవుతుంది. సో ఇప్పుడు జనాలు అంటే డబ్బు ఉన్న వాళ్ళు కానివ్వండి, రియాల్టర్స్ కానివ్వండి, ఇప్పుడు త్రిబుల్ ఆర్ చుట్టూ ఇన్వెస్ట్ చేస్తున్నారు, ల్యాండ్స్ కొంటున్నారు. అంటే వాళ్ళు ల్యాండ్ కొని దాన్ని ఆ ఈ నేను చెప్పిన ఒక ఫోర్ ఫైవ్ ఫేజెస్ దాటి వచ్చాక మన ముందుకు వస్తుంది ఆ లేఅవుట్. సో ఇప్పుడు ఆ పనిలో ఉన్నారండి రియాల్టర్స్ అందరూ.
Okay.
Triple R announcement triple R announce అంటే ఎప్పుడైతే ఈ త్రిబుల్ ఆర్ అనౌన్స్మెంట్ అయిందో దాని దరిదాపుల్లో ఉన్న ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్లో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతున్నాయి. Realtors are buying the lands.
Okay.
Next మనకి వీటి వల్ల బెనిఫిట్స్ ఎలా ఉంటాయంటే, ఇప్పుడు మీరు సికింద్రాబాద్ స్టేషన్ పోవాలంటే మనకి ఇక్కడ నుంచి it will take forty five minutes, అవును కాదండి? ఇప్పుడు ఇలాంటివి ఏదైతే major stations, major bus stops సిటీకి అవుట్స్కట్స్లోకి వెళ్ళిపోతాయి. అంటే ఈ త్రిబుల్ ఆర్ అనేది పాయింట్స్గా ఏర్పడతాయి.
ఓహో రైట్
సో అంటే మీకు సిటీ అక్కడి నుంచి లోపలికి అవుతుంది. సో అప్పుడు city outskirts triple R points, ఈ త్రిబుల్ ఆర్ పాయింట్స్ నుంచి ఇంకా సిటీలోకి మనకి లోకల్ ట్రాన్స్పోర్ట్లో రావాల్సి వస్తుంది. దానివల్ల మనకి పొల్యూషన్ తగ్గుతుంది, ఆటోమేటిక్గా ట్రాఫిక్ తగ్గుతుంది, టైం సేవ్ అవుతుంది.
టైం సేవ్ అవుతుంది.
సో ఇప్పుడు చెప్పండి, మరి త్రిబుల్ ఆర్లో ఇన్వెస్ట్ చేయడం మంచిదా కదా?
ఇంకా క్లియర్ పిక్చర్ ఇచ్చేసారు. Of course triple R is the best choice.
So obviously yeah ఇప్పుడు రేపు ఫ్యూచర్ అంతా ఉండేసి ఓఆర్ఆర్ నుంచి త్రిబుల్ ఆర్ మధ్యలో it's going to be new city.
అవును.
Hyderabad పాత సిటీ అయితే ఇది రాబోయే న్యూ సిటీ, కాస్మెటిక్ సిటీ అని చెప్పాలండి.
Wow, nice. So మీరు చెప్తుంటేనే టెంప్ట్ అయిపోతున్నాం. లైక్ ఎప్పుడు ఇప్పుడు కరెక్ట్ చాయిస్. ఇంకా పనులు స్టార్ట్ చేశారు అని అనుకుంటే డెఫినెట్ గా ఇంకా ఎక్కువ అవుతాయి, దాని తర్వాత ఇంకా ఎక్కువ అవుతాయి.
ఆటోమేటిక్గా రేట్స్ పెరుగుతాయి, ఇంకా ఎక్కువ అవుతాయి, రేట్స్ అనేది పెరుగుతూనే ఉంటాయి కదా.
సో రైట్. సో ఇప్పుడు పడిపోయింది రియల్ ఎస్టేట్ బూమ్ లేదు అని అన్న టైంలో కొనడం కూడా ఒక అడ్వాంటేజే అని వద్దు.
హండ్రెడ్ పర్సెంట్ అడ్వాంటేజ్. పడిపోయిందనే మాటే వద్దండి, లేదు అసలు ఎక్కడ పడిపోలేదు మార్కెట్.
అవును, నిజంగా మీరు చెప్పేదాన్ని అవును.
మీరు చూస్తే ఇప్పుడు కరోనా వచ్చింది, చాలా పెద్ద డిజాస్టర్. సో ఆ తర్వాత రేట్స్ పెరిగాయి తగ్గాయండి?
అఫ్ కోర్స్ పెరిగాయి.
ఎంత పర్సెంట్ పెరిగాయి? ఫార్టీ పర్సెంట్ పెరిగాయి. మరి ఎందుకు పెరిగింది? అంత జనాభా లాస్ అయినా కానీ పబ్లిక్ ఎందుకు మళ్ళీ ముందుకు వచ్చారు అంటే మన హెల్త్ కండిషన్స్, మనకు రాబోయే విపత్తులు మీన్స్ ఇలాంటి కరోనా వైరస్లు ఎలా ఉంటాయో మాకు తెలియదు కాబట్టి మన ఫ్యూచర్ జనరేషన్కి సంథింగ్ ఒక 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 సేఫ్టీ ఒక సేఫ్టీ ఒక అసెట్ అనేది మనం చేకూరిస్తే ఇంట్లో పెద్దగా నాలాంటి వాళ్ళు అంటే రేపు జనరేషన్కి ఇప్పుడు నా ఒక ఏజ్ గ్రూప్ ఒక సిక్స్టీ సెవెంటీ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి వెళ్ళారు అనుకోండి, వాళ్ళకు ఒక భరోసా.
ఇబ్బందులు కలగకుండా సమ్ అసెట్. యా.
అంటే రేపు పెద్ద దిక్కు ఇంట్లో లేకపోయినా కానీ ఈ ల్యాండ్ అనేది వాళ్ళ ఫ్యూచర్కి హండ్రెడ్ పర్సెంట్ తోడ్పడుతుంది కదా.
మీరు ఇప్పుడు సిక్స్టీ సెవెంటీ అప్పటిలాగా మాట్లాడుతున్నారు. ఉద్యోగం వచ్చిందా ఇమీడియట్ గా జాబ్ లో జాయిన్ అవుతున్నామా, హోమ్ లోన్ తీసుకుంటున్నామా, అన్ని కొనేస్తున్నాం.
అది ఉండడానికి అది ఉండడానికి అది ఉండడానికి అది ఫస్ట్ ప్రయారిటీ ఫస్ట్ ప్రయారిటీ ఉండడానికి అండి.
కాబట్టి no age limit for this, for real estate. Yeah, ఉండడానికి కానీ what ever investment కి కూడా. ఎగ్జాక్ట్లీ
ఎప్పుడైనా కానీ ఒక మీరు అన్నట్టు ఆ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఫేజ్లో ఎప్పుడైతే జాబ్లో చేస్తాడో ఫస్ట్ వాడి డ్రీమ్ని ఇంటితో పూర్తి చేసుకుంటాడు.
స్టార్ట్ చేస్తా. అవును.
నెక్స్ట్ లెవెల్ ఏముంటుందండి? ఇన్వెస్ట్మెంటే కదా. హండ్రెడ్ పర్సెంట్ ఒక ల్యాండ్ తీసుకుందాము ఫర్ ఫ్యూచర్, అంటే వాళ్ళ కిడ్స్ గురించో ఇంకోటి గురించో. సో ఇలాంటి ఇన్వెస్ట్మెంట్స్ ఎవరు చేస్తారు? ఇప్పుడు మీరు అన్నట్టు న్యూ జనరేషన్ కూడా చేస్తుంది. అంటే నేననేది ఇప్పుడు జరుగుతున్న జనరేషన్లో For safety.
సినారియో Yeah! Exactly.
Safety గురించి పెద్దలు ఆలోచించి ఏం చేస్తారు, అక్కడ ఇక్కడ పెట్టకుండా కొద్దిగా ల్యాండ్ మీద పెడితే మీ ఫ్యూచర్కే కదా పనికొస్తుంది అనేది వాళ్ళ ఆలోచన.
హ్మ్. ఎగ్జాక్ట్లీ.
సో ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎప్పుడు కూడా ఒక మంచి గైడెన్స్ ఇస్తూ వచ్చారు ఇప్పుడు దాకా. ఇంక ముందు కూడా మంచి, ఇప్పుడు ఎప్పుడైతే మీరు అన్నట్టు ఈ twenty four twenty five years of employees అంటే ఎప్పుడైతే ఇమీడియట్ వాళ్ళ జా what is that education అయిపోగానే జాబ్లోకి వస్తున్నారో, సో వాళ్ళ ఆలోచన విధానం మారింది.
ఎగ్జాక్ట్లీ.
ఇంతకు ముందు ఏంటంటే ఒక థర్టీ థర్టీ ఫైవ్ తర్వాత ఇన్వెస్ట్ చేసే అంటే ఎంప్లాయ్మెంట్ జోన్లో ఉన్న పిల్లలు ఇప్పుడు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ నుంచి
అవును. అది సేఫ్‌గా గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్న వాళ్ళే ఇంటి వైపు మొగ్గు చూపేవాళ్ళు.
అది మీరు కరెక్ట్.
ప్రైవేట్ జాబ్స్ వాళ్ళు ఇన్‌సెక్యూర్డ్‌గా ఫీల్ అయిపోయి కొంచెం డబ్బులు సమకూరాక ప్లాన్ చేసుకొని, టైం చూసుకొని కొనేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అదంతా లేదు సినారియో.
ఇప్పుడు అంటే ఇప్పుడు మీరన్నది అది టూ థౌజండ్ వరకు ఉండిందండి.
అవును.
అంటే only employees, government employees, bank employees వీళ్ళు మాత్రం వీళ్ళకు మాత్రమే ఆ ఒక ఆలోచన ఉండేది, ఒక ఇల్లు కొనుక్కుందాం కానీ ఒక ప్లాట్ కొనుక్కుందాం వాళ్ళే ఎక్కువ ఉండేది.
ఎగ్జాక్ట్లీ. వాళ్ళ కాలనీసే ఎక్కువ ఉండేవి కదా! <chuckles>
మీరు చూసుకుంటే సొసైటీస్ చాలా ఉండేవి.
అవును.
అంటే సొసైటీస్ అంటే ఈ మన మీరు చెప్తే government employees union associations societies form చేసి వాళ్ళ యూనియన్ వాళ్ళ ఎంప్లాయీస్కి వీళ్ళు ప్లాటింగ్ అనేది చేకూర్చేవాళ్ళు.
హ్మ్.
అది ఎప్పుడు నైంటీస్ నుంచి టూ థౌజండ్ మధ్యలో ఇది బాగా జరిగిందండి హైదరాబాద్లో ఎస్పెషల్లీ.
అవును.
అప్పుడు మీరు అంటే ఇది యాక్చువల్గా సెవెంటీస్ నుంచే ఉందండి ఈ సొసైటీ సొసైటీ ద్వారా ఒక ల్యాండ్ కొనడం అనేది నైన్టీన్ సెవెంటీ నుంచి హైదరాబాద్లో ఉంది.
ఓహ్!
అంటే ఆ రోజుల్లో ఇది రాళ్ళు రప్పలు ఉండింది కాబట్టి దూరాలోచన ఉన్న వాళ్ళు కొనుక్కున్నారు.
ఆ!
వాళ్ళు ఈరోజు జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ అయినాయి.
అవును.
సో అట్లాగా ఇప్పుడు రాబోయే తరానికి మనం జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ ఇవ్వలేకపోయినా కాకపోతే మంచి హ్యాపీ లివింగ్ ప్లేసెస్ అయితే ఉన్నాయి హైదరాబాద్.
ఎగ్జాక్ట్లీ.
మీరు అరౌండ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఆల్ the highways, నేను చెప్పిన ఎయిట్ రోడ్స్ ఉన్నాయండి.
హ్మ్.
ఆ ఎయిట్ రోడ్స్లో ఎస్పెషల్లీ కొద్దిగా ఇప్పుడు నార్త్ సైడ్ కొద్దిగా మూవ్మెంట్ బాగా పెరిగింది.
అంటే ఎగ్జాక్ట్లీ ఎటంటారు?
Medchal road, Medchal side చూసుకుంటే ఇప్పుడు రీసెంట్గా మెట్రో కండ్లకోయ వరకు మనకి అనౌన్స్మెంట్ జరిగింది.
Medchal. Okay. హ్మ్. హ్మ్.
ప్లస్ యాజ్ వెల్ యాజ్ ఇప్పుడు గవర్నమెంట్ సెక్టర్ నుంచి ఒక రెండు మూడు అప్రల్ పార్క్స్ అని, ప్లస్ నిమ్స్, ఇటు మీరు ఇటు బాంబే హైవే చూస్తే నిమ్స్ అనేది కూడా త్వరలో రాబోతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఎస్పెషల్లీ నార్త్ వైపు ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు ఒక నేషనల్ హైవే, ఒక స్టేట్ హైవే, రెండు స్టేట్ హైవేల మధ్యలో ఒక నేషనల్ హైవే ఉంది. అది అంటే exit number four five six.
హ్మ్.
ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ మధ్యలో యాక్టివిటీ అనేది చాలా పెరిగింది.
ఓకే.
ఎందుకు పెరిగింది అని కూడా అడగచ్చు. బడ్జెట్లో ఉంది ఆ ఏరియా, ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది.
హుహు.
ఇప్పుడు ఆల్రెడీ మన సిటీ సరౌండింగ్లో తీసుకుంటే ఎక్కడది కూడా సిటీ అవుట్స్కట్స్లో యాభై అరవై వేలు గజానికి తక్కువ లేదండి.
ఓకే. హుహు.
సో ఇక్కడ మాత్రమే కొద్ది అందుబాటులో ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంటే సిటీకి ఫిఫ్టీ కిలోమీటర్స్ రేడియస్లోనే ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మీకు అందుబాటులో ఉంది.
ఓకే.
ప్లస్ ఇప్పుడు అప్కమింగ్ ఏరియా, డెవలప్మెంట్ బాగా జరుగుతుంది అటు సైడ్. సో ఆబ్వియస్లీ మీరు నార్త్ సైడ్ కానీ కొద్దిగా కాన్సన్ట్రేట్ చేస్తే you will be getting very good investment.
So overall గా ట్రిపుల్ ఆర్ ఎక్కడ తీసుకున్నా okay, but as of now అయితే Medchal is the best spot for investment.
Medchal road తీసుకోండి, బాంబే హైవే తీసుకోండి.
బాంబే హైవే.
ఇప్పుడు ఆల్రెడీ మరి ఇప్పుడు షాద్ నగర్ సైడ్ తీసుకుంటే, అంటే బెంగళూరు హైవే సైడ్ తీసుకుంటే ఆల్రెడీ టూ థౌజండ్ నుంచి అక్కడ బిజినెస్ జరుగుతూనే ఉంది, ఇప్పుడు కూడా జరుగుతుంది.
రైట్.
కాకపోతే అక్కడ రేట్స్ అనేవి చాలా హై అయిపోయినాయి.
అదే సార్, షాద్ నగర్ అంటే ఇంతకు ముందు చాలా భయపడేవాళ్ళు. ఎందుకు అని అంటే కనుక అక్కడ వాటర్ పొల్యూషనే కానీ లేకపోతే ఇంకా వేరే ఇండస్ట్రీస్ వల్ల కానీ చాలా భయపడ ఇప్పుడు అసలు షాద్ నగర్ లో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అని చెప్పేసి చూస్తూ ఉన్నారు.
చూస్తున్నారు. ఎందుకంటే ఇంతకు ముందు ఉన్న ఇండస్ట్రియల్ బెల్ట్స్ అండి, two thousand ten to fifteen మధ్యలో whatever the industrial belts ఉన్నాయో దాన్ని బాలనగర్ సైడ్ షిఫ్ట్ చేశారండి.
Okay.
Pharma companies, industrial belts అన్నీ ఏం చేశారంటే, ఇది ఎప్పుడైతే మనకి twenty thirty one H M D A plan వచ్చిందో, సో దాని ప్రకారం జోన్స్ వచ్చినాయి. R one, R two, R three, R four, conservation zones, bio conservation zones, peri urban lands, peri urban zones, ఇట్లా జోన్స్ వచ్చిన తర్వాత ఇది రెసిడెన్షియల్కి ఏదైతే అనుకూలంగా ఉన్నదో అక్కడ ఉన్న ఈ ఇండస్ట్రీస్ అన్నిటిని ఈ బాలనగరు, రాజాపూర్ అటు సైడు ఎప్పుడో ఆ, దాదాపు టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచే ఈ ఫ్యాక్టరీస్ అన్నిటిని మూవ్ చేసేసారండి. అంటే వాళ్ళకి ఒక స్పెషల్ ఎకనామిక్ జోన్, సెజ్ అంటాం కదా, ఎస్ఈజెడ్స్. ఈ స్పెషల్ ఎకనామిక్ జోన్స్ వాళ్ళకి ఇచ్చి అటు సైడ్ వాళ్ళని మూవ్ చేయడం జరిగింది. సో దానివల్ల ఇప్పుడు residential area, residential zones, conservation zones, bio conservation zones, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ జోన్స్ వచ్చిన తర్వాత
okay. అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి రెసిడెన్షియల్ కూడా అంటే ఇన్వెస్ట్మెంట్ పరంగానే కాదు, వెళ్ళి అక్కడ మనం ఉండడానికి కూడా ఉంటుందంట.
ఉండొచ్చు కూడా. ఉండొచ్చు కూడా. అంటే ఉండడం అంటే దీంట్లో ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక ఇన్వెస్ట్మెంట్ పార్టే తీసుకోవాలి. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ అనేది ఎప్పుడైనా కానీ మనకి రెండు సైకిల్స్ ఉంటాయండి.
ఓకే.
ఒకటి ఫైవ్ ఇయర్స్ సైకిల్, ఇంకోటి టెన్ ఇయర్స్ సైకిల్ ఉంటుంది. సో ఫైవ్ ఇయర్స్లో షార్ట్ టర్మ్ మెచ్యూరిటీస్ వస్తాయి, టెన్ ఇయర్స్లో లాంగ్ టర్మ్ మెచ్యూరిటీస్ వస్తాయి.
సార్, ఇందాక మీరు చెప్పిన దాన్ని బట్టి షార్ట్ టర్మ్ మెచ్యూరిటీ అంటే మనం త్రీ థౌజండ్ ఎక్కడ two thousand fifteen investment two thousand twenty five లో అంతకి రెట్టింపే అయింది అని అనుకోవచ్చు. సో ఇప్పుడు షాద్ నగర్ లో కూడా అదే డ్రాస్టిక్ చేంజ్ ఉండొచ్చు కదా ఇన్వెస్ట్మెంట్ చేస్తే?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు మీరు నే ఇప్పుడు మనం అనుకున్నాం, ఇప్పుడు కొత్తూరే తీసుకుందాం. షాద్ నగర్ సైడ్ ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి, ఒక టైంలో కొత్తూరు రెండున్నర మూడు వేల రూపాయలు ఉండే గజము
పిలిచి ఇచ్చినా కానీ తీసుకునేటోళ్ళు కాదు.
ఈ రోజు ముప్పై వేలు ఉంది.
అవును.
ముప్పై వేలు నియర్ అంటే హైవే నుంచి ఒక వన్ కిలోమీటర్ రేడియస్ లో thirty thousand rupees square yard అంటే టెన్ టైమ్స్ పెరిగిందా?
ఉమ్,
ట్వంటీ ఇయర్స్ లో టెన్ టైమ్స్ అంటే ఇప్పుడు ఇంక ఇక్కడ నుంచి కొద్దిగా స్లో అవుతుంది ప్రైస్. అంటే ఇక్కడ నుంచి ఫిఫ్టీ థౌసండ్ వచ్చేదానికి కొద్ది టైం తీసుకుంటుంది.
ఉమ్,
సో ఎప్పుడైనా కానీ మనం క్యాష్ చేసుకోవాల్సింది ఎప్పుడు? Early stage.
ఏ ఏరియా అయితే ఎర్లీ స్టేజ్ అంటే ఒక ఇప్పుడు ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుందో అక్కడ ఒక ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్, ఒక మంచి కనెక్టివిటీ ఉండి, దానికి ఒక మంచి డాక్యుమెంటేషన్, లీగల్గా బాగుంది, కంపెనీ బాగుంది, అంటే వాళ్ళు మంచి డెవలప్మెంట్ ఇస్తారు, అలాంటి ఐడియాస్ ఉన్న ప్లేస్లో కానీ ఇన్వెస్ట్ చేసుకుంటే ఐదు అనేది యాభై అయితే డెఫినెట్గా అవుతుంది కదా ఫైవ్ టు టెన్ ఇయర్స్ లోపల.
డెఫినెట్ గా.
ఇప్పుడు కమింగ్ టు the point, ఇప్పుడు five years short term, ten years short term ఎందుకన్నానంటే, ఇప్పుడు మనం ఫైవ్ ఇయర్స్ లోపల ఒక చిన్న బ్యాంక్లో షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. బ్యా- ఇప్పుడు ల్యాండ్ అనే కాకుండా బ్యాంకింగ్ సెక్టర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో జనాల్ని ఆకర్షిస్తుంది కాబట్టి కొంతమంది కొన్ని సేఫ్టీ అంటే ఒక ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఓన్లీ బ్యాంక్ని ఎక్కువ నమ్ముతారు. అక్కడ నుంచి వచ్చిన డబ్బుని మాత్రమే మళ్ళీ ఇన్వెస్ట్ చేస్తారు.
ఓకే
సో ఇట్లా ఒక్కొక్కరి ఐడియా, ఒక్కొక్కరి పర్సెప్షన్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు నాకు ఒక ఐడియా ఉండొచ్చు ఇన్వెస్ట్మెంట్ పార్ట్లో, మీకు ఒక ఐడియా ఉండొచ్చు. సో మీరేం చేస్తారు? ఆ, నాకు వచ్చిన ఇప్పుడు వచ్చే నా ఇన్కంలో పర్ ఇయర్లో ఇంతని దాచిపెట్టి ఒక అమౌంట్ వస్తే కొనుక్కుందాం అనుకుంటారు.
Hmm.
ఒక ఎంప్లాయీ ఏం చేస్తాడు? ఒక మంచి క్యాడర్ ఉన్న ఎంప్లాయీ ఈఎంఐస్లో కొనుక్కునేసి తొందరగా దాన్ని క్యాష్ చేసుకోవడానికి ప్లాన్ చేస్తాడు.
అంటే ప్లాట్స్ కూడా ఈఎంఐ లో కొనుక్కోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్. ఇందాక మనం డిస్కస్ చేసుకున్నట్టు హెచ్ఎండిఏ, డిటిసిపి లేఅవుట్స్కి గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ బ్యాంక్స్ నుంచి ప్రైవేట్ బ్యాంక్స్ దాకా లోన్స్ ఇస్తుంది కాబట్టి ఆబ్వియస్లీ మనం లోన్స్ ద్వారా ప్లాట్లను కొనుక్కోవచ్చు.
వెళ్ళొచ్చు. రైట్
వీళ్ళ- ఇళ్ళకి ఎలా హౌసెస్ కూడా ఎలా ఇస్తున్నారో వీటికి కూడా అదే అదే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దగ్గర దగ్గర మనకి లోన్స్ అనేది అందుబాటులో ఉన్నాయి. So coming to the Shadnagar point, ఇప్పుడు షాద్ నగర్ ఆల్మోస్ట్ ఆల్ స్ప్రెడ్ అయ్యింది. ఇప్పుడు షాద్ నగర్ సైడ్ తీసుకుంటే బెంగళూరు హైవే మేజర్గా ఉంది.
ఓ
బెంగళూరు హైవే మేజర్గా ఉంది అంటే ఇప్పుడు మనకి హైదరాబాద్కు ఉన్న ఒక గ్రేటెస్ట్ పాయింట్ అంటే ఒక ప్లస్ పాయింట్ అని చెప్పాలి మనకి. అది ఇంతకుముందు యాక్చువల్గా ఎన్హెచ్ సెవెన్ అనేది, నేషనల్ హైవే సెవెన్ ఇప్పుడు ఫార్టీ ఫోర్ అయింది. సో బెంగళూరు నుంచి ఆ, బెంగళూరు రోడ్ అంటాము, ఇటు చూసుకుంటే మనకి ఆ, నాగ్పూర్ రోడ్ అంటాం. అంటే మనకి సౌత్ సైడ్ బెంగళూరు హైవే అయితే నార్త్ సైడ్ వచ్చేసి నాగ్పూర్ రోడ్. ఇది the major road. Kashmir to Kanyakumari ఏదైతే ట్రావెల్ అవుతుందో దాంట్లో మేజర్ లింక్డ్ రోడ్ అన్నమాట ఇది, which is two thousand change kilometers, longest road of India.
ఓ
So అది మన హైదరాబాద్ త్రూ పోతుంది.
ఓ
అందువల్ల దానికి ఎప్పుడైతే ఒక నేషనల్ హైవే ఒక స్థాయి ఇచ్చి సిక్స్ లేన్స్ అయిందో అప్పటి నుంచి పబ్లిక్ కొద్దిగా ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. సో దానికున్న దానికున్న అడ్వాంటేజ్ అదండి. ఇప్పుడు ఎప్పుడైతే మనకి ఈ హైవే, ఇది మన ఎయిర్పోర్ట్ తీసుకోండి, ఎయిర్పోర్ట్, ఓఆర్ఆర్ ఇలాంటివి వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కూడా ఇంకా ఏదో మనం మిస్ అయిపోతామేమో, ఈ ఓఆర్ఆర్ వచ్చింది కదా, ఎయిర్పోర్ట్ ఆల్రెడీ ఉంది కదా, ఫ్యూచర్ కనెక్టివిటీ అంతా ఎయిర్పోర్టే కదా అన్న వాళ్ళు అటు సైడ్ బాగా ఎక్కువ ఇన్వెస్ట్ చేశారు. ఇప్పటికి ఇన్వెస్ట్ చేస్తూనే ఉన్నారు.
ఓకే, రైట్. ఇప్పుడు షాద్ నగర్ లో తీసుకోవాలి అనుకుంటే ఎగ్జాక్ట్ పాయింట్ ఎంత ఉంటుండొచ్చు అనేది ఏమైనా చెప్పగలుగుతారా?
అంటే ఇప్పుడు మనం ఇందాక డిస్కస్ చేసుకున్నట్టు triple R point is a very good point.
మ్మ్.
Triple ఆర్కి మీకు ఎన్హెచ్ సెవెన్ ఏదో N H forty four Bengaluru highway నుంచి ఒక ఆ, మీరు ఒక ten kilometres radius, Bengaluru highway నుంచి టెన్ కిలోమీటర్ రేడియస్, నేను ఇందాక అన్నట్టు జంక్షన్స్ ఎక్కడైతే వస్తున్నాయో వాటికి నియర్ బై, ఆ జంక్షన్స్ నియర్ బై కానీ ఇన్వెస్ట్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రాబోయే ఫైవ్ ఇయర్స్లో your investment will be definitely ఒక two two to three times అనేది డెఫినెట్గా పెరుగుతుంది.
మ్మ్. ఓకే Right sir, thank you so much. So మీరు చెప్పిన దాని ప్రకారం షాద్ నగర్లో అయితే బెంగళూరు హైవేకి దగ్గర అండ్ మెయిన్ జంక్షన్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటికి in and around like something around ten kilometers distance లో తీసుకోవాలి.
ప్లాన్ డెఫినెట్గా ఇన్వెస్టర్ ఎప్పుడు సేఫ్లో ఉంటారండి.
తీసుకుంటే అయితే డెఫినెట్ గా బాగుంటుంది. Right sir, thank you sir.
Thank you very much.